మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 421. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సిద్ధార్థ్ వసుధారతో తన ఫ్లాట్కి తీసుకువెళ్తున్నాను అని చెప్పగానే వసుధార ఒక్కసారిగా షాక్గా వాట్ అని గట్టిగా అరుస్తుంది. వసుధార అరిచిన అరుపుకి సిద్ధార్థ్ వెంటనే కారాపి వసుధార వైపు చూసి, ఏమైంది, ఎందుకు అంత గట్టిగా అరిచావు అని అడుగుతుంటే, మీరు నాకు ఏం చెప్పి తీసుకొచ్చారు, ఇప్పుడు ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, దయచేసి నన్ను ఫామ్ హౌస్లో డ్రాప్ చేయండి, నేను మీ ఫ్లాట్కి రాను అని చెబుతుంది. ఇదేంటి వసుధార ఇలా మాట్లాడుతుంది అని సిద్ధార్థ్ మనసులో అనుకుని, ఎందుకు భయపడుతున్నావు వసుధారా, నేనేమి నీకు కొత్త కాదు కదా, మరి నన్ను చూసి ఎందుకు భయపడుతున్నావు? అయినా నా ఫ్లాట్లో నేనొక్కడనే ఉంటానని ఎవరు చెప్పారు? నాతో పాటు మా అమ్మా నాన్న కూడా ఉంటారు అని చెప్పగానే వసుధార అవునా అని చిన్నగా అంటుంది. అవును, ఇప్పుడు నీకు ఓకే కదా, ఎప్పటి నుండో నిన్ను వాళ్ళకి పరిచయం చేయాలని అనుకుంటున్నాను, అందుకే తీసుకువెళ్తున్నాను అని చెప్పి కారు స్టార్ట్ చేసి, సారీ వస్తారా, నేను మా అమ్మా నాన్న ఉంటారు అని చెప్పకపోతే నువ్వు ఒప్పుకోవు, అందుకే అబద్ధం చెప్పాను, అయినా నా వల్ల నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని సిద్ధార్థ్ మనసులో అనుకుంటాడు. విక్రమ్ జ్యువెలరీ షాప్కి వెళ్తాడు. అక్కడున్న మేనేజర్ విక్రమ్కి ఎదురు వచ్చి గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అని చెప్పగానే, గుడ్ ఆఫ్టర్నూన్, నేను చెప్పిన ఆర్డర్ రెడీ అయిందా అని చెప్పగానే, ఎస్ సార్, ఒకసారి మీరు కావాలంటే ఐటమ్స్ చూడండి, క్వాలిటీలో ఎక్కడా కూడా లో క్వాలిటీ మెయింటైన్ చేయలేదు అని చెప్పగానే విక్రమ్ తను ఆర్డర్ ఇచ్చిన ఐటెంని చూసి ఓకే పర్ఫెక్ట్గా ఉంది, ఎప్పుడు డెలివరీ అవుతుంది అని విక్రమ్ అడగగానే, ఈవినింగ్లోగా గిఫ్ట్ ప్యాకింగ్ అయిపోయి టోటల్ ఆర్డర్ మీకు డెలివరీ అవుతుంది సార్ అని చెబుతాడు మేనేజర్ వినయంగా. ముందే చెప్తున్నాను, క్వాలిటీలో ఎక్కడన్నా చేంజ్ వచ్చిందంటే అస్సలు ఊరుకోను అని చెప్పగానే, అయ్యో మీలాంటి బిజినెస్ మ్యాన్తో పెట్టుకుంటే మాకు లైఫ్ ఉండదని ఆ మాత్రం తెలీదా సార్, తప్పకుండా ఈవినింగ్లోగా టోటల్ గిఫ్ట్ ప్యాకింగ్ బాక్సెస్ అనేవి మీకు డెలివరీ అవుతాయి, డెలివరీ ఎక్కడికి చేయమంటారు అని చెప్పగానే విక్రమ్ అడ్రస్ చెప్పి అక్కడి నుండి వేరే వర్క్ మీద వెళ్ళిపోతాడు. విరాజ్ ఫంక్షన్ హాల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వైష్ణవికి కాల్ చేస్తాడు. అప్పుడు కూడా వైష్ణవి నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి, ఇదేంటి నేను ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా ఎందుకు వైష్ణవి అటెండ్ చేయడం లేదు, తను బాగానే ఉంది కదా అని అనుకుంటూ వెంటనే విక్రమ్కి కాల్ చేస్తాడు. విక్రమ్ కాల్ లిఫ్ట్ చేయగానే, హలో విక్రమ్, వైష్ణవి ఎందుకు కాల్ అటెండ్ చేయడం లేదు, తను ఓకే కదా అని అడగగానే, ఎస్ విరాజ్, తన మొబైల్ రూమ్లోనే ఉంది, నేను కూడా కాల్ చేశాను, తను రెస్పాండ్ అవ్వకపోయేసరికి తరుణ్కి కాల్ చేస్తే తను కింద బిజీగా ఉందని చెప్పాడు, తను బాగానే ఉంది, ఏమైంది అని అడుగుతాడు విక్రమ్. నథింగ్, చిన్న డిస్టర్బెన్స్ అంతే, ఓకే నేను ఫంక్షన్ హాల్కి చేరుకున్నాను, ఇక్కడ వర్క్ చూసిన తర్వాత నీకు కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు విరాజ్. వైషు ఓకే, మరి ఎందుకు నాకు మనసంతా చాలా గందరగోళంగా ఉంది అని అనుకుంటుండగా ఇంతలో ఈవెంట్ మేనేజర్ విరాజ్ దగ్గరికి వచ్చి విష్ చేయగానే ఇంకా విరాజ్ ఈవెంట్ మేనేజర్తో మాటల్లో పడిపోతాడు. సిద్ధార్థ్ కారు ఒక అపార్ట్మెంట్ లోపలికి వెళుతుంది. వస్తార లోపల భయంగా ఉన్న సిద్ధార్థ్ పేరెంట్స్ ఉన్నారన్న ధైర్యంతో తను నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తుంది. సిద్ధార్థ్ కారు దిగిన వెంటనే వస్తార దగ్గరికి వెళ్ళి కారు డోర్ ఓపెన్ చేయగానే వసుధార ఇబ్బందిగా కారులో నుండి కిందకి దిగి, it's okay sir, నేను దిగగలను అని చెప్తుంది. పర్వాలేదు వస్తారా, కమ్ అని చెప్పి సిద్ధార్థ్ లిఫ్ట్ వైపుకి అడుగులు వేస్తాడు. ఇద్దరు కూడా థర్డ్ ఫ్లోర్లో ఉన్న సిద్ధార్థ్ ఫ్లాట్కి చేరుకుంటారు. సిద్ధార్థ్ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫ్లాటు లాక్ చేసి ఉండడం చూసి వసుధారకి ఏమీ అర్థం కాక సిద్ధార్థ్ వైపు చూస్తుంది. ఇప్పుడు వస్తారని ఎలా నమ్మించాలి? ఇప్పుడు కనుక మా పేరెంట్స్ ఇక్కడ ఉండరు అని చెప్తే ఇక్కడ నుండి ఇక్కడే బయటికి వెళ్ళిపోతుంది. నో, అలా జరగడానికి వీల్లేదు అని మనసులో అనుకుని వెంటనే తన మొబైల్ తీసి వాళ్ళ మామ్తో మాట్లాడుతున్నట్టు కాల్ చేసి, హలో అమ్మా, ఫ్లాట్ ఏంటి లాక్ చేస్తుంది, బయటకు వెళ్ళావా అని అడుగుతాడు. సరే అయితే ఇంకొక 10 మినిట్స్లో వచ్చేస్తున్నావా? It's okay, నా దగ్గర స్పేర్ కీ ఉంది కదా, నేను లోపలికి వెళ్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసినట్టు కట్ చేసి వస్తార వైపు చూసి, మా మామ్ మార్కెట్కి వెళ్ళారంటే వస్తారా, పద ఇంతలో మామ్ వచ్చేస్తుంది అని చెప్పి సిద్ధార్థ్ తన ఫ్లాట్కి ఓపెన్ చేసి వసుధారని లోపలికి రమ్మని చెప్తాడు. సిద్ధార్థ్ చెప్పేది నిజం అనుకుని వసుధార కూడా మౌనంగా సిద్ధార్థ్తో పాటు ఫ్లాట్ లోపలికి వెళ్తుంది. కూర్చోవస్తారా, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను అని చెప్పగానే, అయ్యో ఇప్పుడు ఏమీ వద్దు సార్, మీరు ఏదో చెప్తాను అని అన్నారు కదా, ప్లీజ్ త్వరగా చెప్పండి, నేను వెళ్ళాలి అని భయంగా చైర్లో కూర్చుంటుంది. అయ్యో వస్తారా, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు? ఇప్పుడు నువ్వు వెళ్ళి అక్కడ చేయాల్సిన వర్క్ ఏమీ ఉండదు. అందులోనూ విక్రమాదిత్య సార్ వాళ్ళ దగ్గర ఎంతోమంది వర్కర్స్ ఉన్నారు, నువ్వేమీ కంగారు పడకు అని చెప్పి సిద్ధార్థ్ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి జ్యూస్ తీసుకుని వస్తారికిచ్చి తను కూడా ఒక గ్లాస్ తీసుకుంటాడు.
వసుధార జ్యూస్ తీసుకుని దాన్ని అటు ఇటు తిప్పుతుంటే ఫస్ట్ తాగు వస్తారా, నెమ్మదిగా చెప్తాను అని అనగానే, లేదు సార్ ముందు మీరు చెప్పండి ప్లీజ్ అని అనగానే, సరే ఎలా చెప్పాలి అని కొంచెం తడబడుతుంటే వసుధారకి ఎందుకు ఆ వాతావరణం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. వెంటనే తన బ్యాగ్లో నుండి మొబైల్ తీసి నార్మల్గా తన చేతిలో పెట్టుకుని వీడియో ఆన్ చేసి సిద్ధార్థ్ కనిపించేటట్టుగా పెడుతుంది. నా మనసేమి బాగోలేదు సిద్ధార్థ్ గారు, మీరు మంచివారు కానీ ఎందుకో ఈరోజు మిమ్మల్ని చూస్తుంటే చాలా నెగిటివ్గా అనిపిస్తుంది. ఒకవేళ మీరు నాతో ఏదన్నా రాంగ్గా మాట్లాడితే నేను వెంటనే మీ గురించి విరాజ్ సార్కి చెప్పాలి. నాకు ఇలాంటివి చాలా భయం అని మనసులో అనుకుని కరెక్ట్గా సిద్ధార్థ్ కనపడేటట్టు వీడియోని సెట్ చేసి తన చేతిలో అలాగే పట్టుకుని ఉంటుంది. సిద్ధార్థ్ కొంచెం సేపు మౌనంగా ఉండి తర్వాత వస్తారా వైపు చూస్తూ, నీకు తెలుసు కదా వస్తారా, నేను మార్నింగ్ వచ్చిన తర్వాత నేను చూసిన తర్వాత మాత్రమే నేను ఎప్పుడు కూడా వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను. వర్క్ ఉన్నా లేకపోయినా కూడా ప్రతిరోజు నిన్ను చూడాలని ఎలాగైనా నా చాంబర్కి వచ్చేటట్టు చేసుకునేవాడిని. నాకు తెలిసి ఒక అబ్బాయి కళ్ళల్లో తన గురించి ఏమనుకుంటున్నాడో ఈజీగా అమ్మాయి తెలుసుకోగలదు అని అనుకుంటున్నాను. మరి ఇప్పటి వరకు నా గురించి నీకు ఎంతవరకు అర్థమైందో నాకు తెలియదు. బట్ నాకు నీ క్యారెక్టర్ అన్నా నీ బిహేవియర్ అన్నా చాలా ఇష్టం. నిన్ను చూసిన మొదటి రోజు నుండి నీపై చెప్పలేని ఇష్టం కలిగింది. అది కొన్ని రోజుల్లోనే ప్రేమగా మారిపోయింది. నిజం వస్తారా, I love you అని సిద్ధార్థ్ చెప్పగానే వసుధార తను ఊహించిందే సిద్ధార్థ్ చెప్పాడని అర్థమవుతుంది. కానీ తను వెంటనే నో చెప్పాలని అనుకునేలోగా, నీకు తెలుసా వస్తారా, ఈరోజు నా పుట్టినరోజు అని, ఈరోజే నా ప్రేమ గురించి నీకు చెప్పాలని ఎన్నో డేస్ నుండి వెయిట్ చేస్తున్నాను. అందుకే నిన్న ఈవినింగ్ కాల్ చేసి సర్ప్రైజ్ ప్లాన్ చేద్దామని అనుకున్నాను. బట్ నువ్వు నో అని చెప్పావు. కానీ చూసావా, నా కోరికని దేవుడు యాక్సెప్ట్ చేసినట్టు నువ్వు నాకు కనిపించడం, నేను అనుకున్న రోజునే నా ప్రేమ గురించి నీకు చెప్పడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అలాగే నువ్వంటే ఎంత ఇష్టమో నేను మాటల్లో చెప్పలేను. నిన్ను లైఫ్ లాంగ్ చాలా అంటే చాలా హ్యాపీగా చూసుకోగలను, ఇది మాత్రం కన్ఫామ్గా చెప్పగలను. అలాగే మీ బామ్మగారిని కూడా నేను హ్యాపీగా చూసుకుంటాను అని సిద్ధార్థ్ చెప్పగానే వసుధారికి ఏం చెప్పాలో అర్థం కాదు. ప్లీజ్ నో అని మాత్రం చెప్పకు, నేను అస్సలు భరించలేను. కావాలంటే నువ్వు కొంచెం టైం తీసుకో, అలా అని ఎస్ మాత్రమే చెప్పాలి. నో అని చెబితే నేను ఒక్క క్షణం కూడా వెయిట్ చేయకుండా నీకు ఇష్టం లేకపోయినా నిన్ను మ్యారేజ్ చేసేసుకుంటాను అని సిద్ధార్థ్ చెప్పగానే వసుధార ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి వస్తారా సిద్ధార్థ్కి ఏం చెప్పబోతుంది?
స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.